హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. 2 BHK house. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్రాపర్టీస్ని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. ఈరోజు మనకు ఇళ్ళ మధ్యలో ఒక మంచి న్యూలీ కన్స్ట్రక్షన్ తోటే ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. చాలా బాగుంటుంది ప్రాపర్టీ. లొకేషన్ కూడా మంచి లొకేషన్. అట్లాగే మీకు ఆటో ఫెసిలిటీ కూడా నియర్ బై మీకు షేర్ ఆటోస్ కావచ్చు, అన్నీ కూడా దొరుకుతాయి. మెయిన్ రోడ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని మొత్తం కూడా ఒకసారి ఇందులో చూద్దాం. మన ఛానల్ని, మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక ఇండివిజువల్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్, అంటే తూర్పు వాకిలి. 17 అంకణాల సైట్లో మనకు ఇందులో మీకు 16 అంకణాల వరకు కట్టుబడి అయితే ఉందండి. చాలా నీట్గా, చాలా డిజైన్గా నీట్గా చేశారు. హౌస్ అయితే చాలా లుకింగ్గా ఉంది. లోపలంతా కూడా మీకు కబోర్డ్ వర్క్స్ కావచ్చు, అన్నీ కూడా ప్రతి ఒక్కటి నీట్గా చేస్తున్నారండి. వుడ్ వర్క్ అయితే ఇవ్వలేదండి. మీరు వుడ్ వర్క్ మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవాలంటుంది. లేదా మీరు వాళ్ళే చేసి వాళ్ళంటే డైరెక్ట్గా ఓనర్తోటే మాట్లాడిస్తాను. వుడ్ వర్క్ కూడా వాళ్ళే చేసి ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తాను. దానికి అయ్యే ప్రైస్ అయితే మీరు వాళ్ళ ద్వారా మాట్లాడుకోవచ్చు. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. ఇంటి ముందు కూడా మీకు 30 ఫీట్ సీసీ రోడ్ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 150 మీటర్ల నుంచి 200 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. జస్ట్ మీకు ఒక 5 నిమిషాల వాకబుల్ డిస్టెన్స్లో మీకు మెయిన్ రోడ్ అయితే ఉంటుంది ఇంటి దగ్గర నుంచి. కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. మీరు మన వీడియోలో మొత్తం చూడవచ్చు. కార్ పార్కింగ్ కూడా మీరు డైరెక్ట్ కార్ లోపల పెట్టుకోవచ్చు అండి. పార్కింగ్ అయితే ఉంది. అట్లాగే చుట్టూ హౌసెస్ ఉన్నాయి. చాలా బాగుంది లొకేషన్ అయితే. చాలా నీట్గా, చాలా డీసెంట్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయింది. ప్రాపర్టీ మీద మీరు మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ కూడా వెళ్ళిపోవచ్చు. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. పిల్లర్స్ కన్స్ట్రక్షన్, అట్లాగే మీరు పైన G+2 అయినా మీరు కన్స్ట్రక్షన్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అంత స్ట్రాంగ్ అయితే మెటీరియల్ ఎంత కూడా వాడున్నారండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు 49 ల్యాక్స్ చెప్తున్నారు. 49 లక్షలు చెప్తున్నారండి. 50 ల్యాక్స్లో మనకు హౌస్, 2 BHK house కావాలి అని చూస్తుంటే మాత్రం ఈ హౌస్ని ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగుంటుంది ప్రాపర్టీ. మీరు చూడాలి అనుకుంటే వెంటనే మీరు స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయండి మీకు. ఆ నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. అట్లాగే ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి అల్లీపురం అండి. అల్లీపురం ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీని మిస్ కాబాకండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఒక డబుల్ బెడ్రూమ్ కొత్తగా కట్టినటువంటి ఇల్లు. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్, మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మా దాంట్లో చూడాలి అనుకుంటే మీకు లింక్ ఇచ్చున్నానండి. ఇందులో మీరు డైరెక్ట్గా వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి మొత్తం కూడా చాలా ప్రాపర్టీస్ ఉంటాయి మా దగ్గర. అవన్నీ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. అవే కాకుండా ఫర్దర్గా మా దగ్గర ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చే ప్రాపర్టీస్ కూడా డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు మీకు డైరెక్ట్గా అయితే చూపిస్తారు. మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే డైరెక్ట్గా మమ్మల్ని వచ్చి కలవండి, మా ఆఫీస్కి వచ్చి కలవండి. మీకు తక్కువ బడ్జెట్ నుంచి 15 లక్షల దగ్గర నుంచి కూడా మా దగ్గర ప్రాపర్టీస్ అందుబాటులో ఉన్నాయి. లోన్ వచ్చే ప్రాపర్టీస్ మాత్రమే. అట్లాగే మీరు డైరెక్ట్గా మమ్మల్ని కలవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.